Valmiki రామాయణాన్ని చదవండి దయచేసి. చదవకుండా ఏదో ముచ్చికి మూడు ముచ్చికాయ మూడు పేజీలు తీసేసి నాకు అర్థమైపోయింది అనుకుంటే కాదండి. శ్రీరాముల వారి రామతత్వము, రామ రామనామము, మహిమ, రామావతారం విశిష్టత అర్థం కావాలంటే క్షుణ్ణముగా ఒక కొద్ది దీక్షగా పెట్టుకొని ఈ రోజు నరేంద్ర మోదీ గారు ఆయన రామ దీక్షలో ఉన్నారు. ఇప్పుడు Ramayana రోజు ఆయన పడుకునే ముందు చదువుతున్నారు, ఘట్టాలన్నీ కూడా తిరగేస్తూ వెళ్తున్నారు. కాబట్టి భారతదేశం అర్థం కావాలంటే మన భారతదేశానికి దిక్సూచినటువంటి Ramayana భారత భగవద్గీతలు చదవాలండి. తెలిస్తే, చదివితే తెలుస్తుంది. తెలిస్తే ఈ దేశం ఎంత పునీతమైనది, ఈ దేశం ఎంత గొప్పది, ఈ దేశంలో ఎటువంటి మహానుభావులు పుట్టారు, ఎటువంటి త్యాగులు పుట్టారు, ఎటువంటి యోగులు పుట్టారు, ఎటువంటి పతివ్రత శిరోమణులు. ఈ రోజు పాశ్చాత్య దేశాలు వందలాది దేశాలు ఉన్నాయండి. కానీ ఎక్కడా మనం పతివ్రతలని చెప్పుకోమే. పతివ్రతలు అంటే భారతదేశం చిరునామా. భారతదేశంలో పతివ్రతలు సతీ సక్కుబాయి, భక్త జానాబాయి, భక్త మీరాబాయి, సతీ సుమతి, సతీ అనసూయ, సతీ అరుంధతి, సతీ సావిత్రి, ఇటువంటి మహాతల్లుల పేరు చెప్తున్నామే. ఇప్పటికి కూడా ఇప్పటికి మన పల్లెల్లో, గ్రామాలలో, పట్టణాలలో, గల్లెలలో కూడా మహాతల్లులు పతి దైవము గోవింద శ్రీరాముల వారి అడుగుజాడల్లో, సీతమ్మ తల్లి అడుగుజాడల్లో ఇప్పటికీ నడుస్తుంది. కాబట్టి భర్తలకి గౌరవిస్తున్నారు. లేకపోతే ఒక ఒక మాంగళ్య బంధం, ఆ మాంగళ్య బంధానికి
స్వామి ఇక్కడ స్వామి ఇక్కడ మరో అంశం సూర్యవంశం, రఘువంశం. సూర్యవంశాన్ని రఘువంశాన్ని శ్రీరామునికి ఆపాదించడానికి ప్రధాన కారణాలు ఏంటి? రెండు రెండు రకాల వంశాలుగా శ్రీరామునికి ఆపాదించడానికి ప్రధానమైన కారణం ఏమైంటుంది?
అంటే సూర్యవంశ చక్రవర్తులు అని చెప్పడానికి మరి దిలీపుడు, మాంధాత, షట్ చక్రవర్తులు, హరిశ్చంద్రుడు వంశం కాదండి రాముల వారిది. కాబట్టి వాళ్ళు సూర్య సూర్యనారాయణ స్వామిని ఆరాధించేవారు. ఆయన ఆదిదేవా నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే అంటూ ఆ రాములి వారి వంశస్థులంతా కూడా తెల్లవారు వారి ప్రాతకాలంలో వారు రాజ్య పాలన చేసే ముందు ఆ సూర్యనారాయణ స్వామి శ్లోకాన్ని చదివి ఆ వారి వారి తాలూకా సింహాసనానికి సూర్యనారాయణ స్వామి ఆ ఆశ్రయుడిగా భావిస్తూ వారి ఆశీస్సులు తీసుకుంటూ కూర్చుండేవారు. కాబట్టి సూర్యవంశ చక్రవర్తులు అనాదిగా వస్తున్నటువంటి వారి కుల దైవముగా ఆరాధించబడేటటువంటి సూర్యనారాయణుడు. అయితే సూర్యనారాయణ స్వామిని ఆరాధిస్తున్నటువంటి వాళ్ళు చంద్రుడు, రాముడి నుంచి రామచంద్రుడు ఎందుకంటే అంటే చంద్రుడు ఎందుకు ఆపాదించారు ముందు మనం చెప్పుకున్నాం. చంద్రుడిలో ఉండేటటువంటి గొప్ప గొప్ప దివ్యమైన కళలు. చంద్రుడు పౌర్ణిమ నాడు సముద్రాన్ని కూడా ఆకర్షిస్తాడు. ఇది మీకు తెలిసిందే, సైన్స్ కూడా చెప్తున్నది. పౌర్ణిమ నాడు సముద్రుడేమో ఆయన కెరటాలు ఉవ్వెత్తున ఎగసిపడి అవి ఏమో బయట పొలాల్లోకి వెళితే మనకి అవన్నీ కూడా నిలువ నిలువరించి మనం ఉప్పుగా మనం పొందుతూ ఉన్నాం, సాల్ట్ను పొందుతున్నాం. పౌర్ణమి నాడు సూర్య ఆ చంద్రు చంద్రుడి తాలూకా కళలో శక్తి వలన సముద్రం కూడా సంకోచ వ్యాకోచాలకు ఆ గురి అవుతున్నది. అమావాస్య నాడు సముద్రం లోనకి వెళ్ళడం, పౌర్ణమి నాడు బయటికి రావడం, ఇది చంద్రుల్లో ఉండేటువంటి గొప్పతనం, శక్తి అది. కాబట్టి అటువంటి శక్తులన్నీ కూడా ఏదైతే ఓషధులు ఉన్నాయి, ఆ ఓషధులు ఎలా తయారవుతున్నాయంటే చంద్రుల్లో ఉండేటటువంటి గొప్ప గొప్ప దివ్యమైన శక్తులు. అలాగే మన జీవం కూడా చంద్రమ మనసో జాత చక్షు సూర్యోరజాయత ముఖాదింద్రి చాగ్నిచ ప్రాణాద్వాయురజాయత అని మన పురుషోక్తం కూడా చెప్తుంది. అంటే చంద్రుడి వల్లనే మన జీవం ఏర్పడుతున్నది. చంద్రుడు ప్రాణప్రదాత. కాబట్టి చంద్రుడు ఉండడ ఉండడం వల్లనే భూమిలో జీవజాలం ఉంటుంది. ఇతర గ్రహాల్లో ఆ జీవజాలం ఎందుకు లేదంటే చంద్రుడు లాంటి ఉపగ్రహం ఆ గ్రహాలకు లేదు కాబట్టి అంటున్నారు శాస్త్రవేత్తలు. కాబట్టి అటువంటి చంద్రుడిలో ఉండేటువంటి షోడశ గుణాలు ఏవైతే ఉన్నాయో అవి రాముల వారిలో ఉండడం, పదహారు గుణాలు ఆయనలో ఆపాదించడం, మూర్తీభవించడం, మూర్తీభవించడం వలన రాముడికి రామచంద్రుడు అనేటువంటి గొప్ప కీర్తి వచ్చిందని మనకి మహర్షులు కొనియాడుతూ ఉన్నారండి.
రైట్, ఇక ayodhya విగ్రహ ప్రాణ ప్రతిష్టకు సంబంధించి Ramayana విశేషాలకు సంబంధించి మనతో చర్చించేందుకు శ్రీనివాసానంద స్వామి లైవ్లో రెడీగా ఉన్నారు. స్వామీజీ, ఎస్, ఇందాక మనం చర్చించుకుంటున్నాం. ఇప్పుడు రేపు జరగబోయే విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ ముఖ్యంగా అభిజిత్ నక్షత్రంలో, అంటే అభిజిత్ లగ్నంలో జరగబోతుంది. అభిజిత్ అంటే ఏంటి? అభిజిత్ లగ్నంలోనే చేపట్టడానికి, ఈ విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ చేపట్టడానికి ముఖ్య కారణం ఏమైనా ఉందా? దీనికి తగిన విశిష్టత ఏంటి?
అంటే మనకి అందులోనే ఉన్నదండి అభిజిత్ అని. జిత్ అంటే జయాన్ని ఇచ్చేది, శుభాన్ని ఇచ్చేది, శ్రేయస్సుని ప్రసాదించేది, అనుగ్రహాన్ని కలిగించేది. అంటే ఆ లగ్నము తిరుగులేని లగ్నం. అంటే ఆ లగ్నములో ఎవరైతే ఏ పని ప్రారంభించినా అది వివాహము కావచ్చు, అది ప్రాణప్రతిష్ఠ కావచ్చు, లేకపోతే వేరే శుభకార్యాలు ఏదైనా కావచ్చు. ఆ అభిజిత్ లగ్నానికి ప్రాధాన్యత ఎందుకు వచ్చిందంటే ఆ లగ్నములో ప్రారంభమైనటువంటి ఏ కార్యక్రమం కూడా దానికి తిరుగు ఉండదు, దానికి వాటమి ఉండదు, అంత శ్రేయస్సుని ఇస్తుంది, సమాజానికి ఒక మంచిని చేకూరుస్తుంది. కాబట్టి జీత్ అంటే జయాన్ని ఇచ్చేది, శుభాన్ని ఇచ్చేది మనకి పంచాంగకర్తలు ఎక్కువగా చెప్తూ ఉంటారండి. కాబట్టి ఈ లగ్నాలలో కూడా ఈ అభిజిత్ లగ్నం అనేది తిరుగులేని లగ్నంగా పరిగణిస్తూ ఉంటారు. కాబట్టి ఒక్కసారి ప్రాణ ప్రతిష్ఠ అయిన తర్వాత శ్రీరాముల వారు ఆ విశ్వాన్ని నడిపించేటటువంటి, ముందుగానే చెప్పుకున్నాం ఆయన విశ్వానికి నాథుడు అని, శ్రీరామచంద్రమూర్తి. కాబట్టి అందుకే ఆ మనకి దా మనకి భాస్కర Ramayana లో అంటారు, ఆయన బా బాలుడసక్తుడీతడను భావము మానుమి ఇతండు సర్వ దిక్పాలనక పాలనుండు, నానత విధి విశుక్రుమా పాలనుడు, లోకపాలుడు కృపాలుడు సజ్జన పాలుడు, అన్య భూపాలుర యజ్ఞపాలనకు బాడిగా నేనిటి కోరి వత్తునే అని భాస్కర Ramayana లో, అంటే మన తెలుగు Ramayana, భాస్కరుడు అందించిన Ramayana. అంటే బాలుండీతడు అంటే బాలుడు అసక్తుడీతడను భావము మానుమి అంటే దశరథ మహారాజుకి విశ్వామిత్రులు వారు వెళ్ళి రాముని పంపించవయ్యా, దండకారణ్యంలో తపస్సులు చేస్తున్న మాకు రాక్షసులు తాటకి, మారీచుడు, సుబాహువు వాళ్ళందరూ కూడా ఈ జనారణ్యంలో నానా ఇబ్బందులు పెడుతున్నారయ్యా. మేము తపస్సులు చేస్తుంది లోక కళ్యాణం, లోకం బాగుండాలని, సర్వేజన సుఖినో భవంతు. భారతీయ హైందవ సనాతన ధర్మంలో ఏ పూజ చేసినా, ఏ యాగము చేసినా, ఏ యజ్ఞము చేసినా అది చివరి చివరికి మీరు ఒక అభిషేకం చేసుకున్న అక్కడ అర్చకుడు ఆఖరిలో సర్వే జన సుఖినో భవంతు, ఓం శాంతి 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 అంటారు. అంటే నువ్వు చేసిన అభిషేకం ఒక్కరికి నీకే కాదు నాయన, ఈ లోకానికి చెందుతుంది, అందరూ బాగుండాలి అని అందరికీ ఆపాదించేస్తూ ఉంటారు. అంటే ప్రపంచ శాంతిని కోరే మతం, ప్రపంచ శాంతిని, ప్రపంచ శ్రేయస్సుని కోరే ధర్మం ఏదైనా ఉన్నదంటే అది కేవలం హిందూ ధర్మము మాత్రమేనండి. ప్రపంచంలో ఏ మతాలు లేవు. నా మతస్థుడే బాగుండాలి, నా మతమే ప్రపంచంలో గుర్తింపు పొందాలి అని కోరుకునే మతాలన్నీ కూడా. కానీ ఇది మతం కాదు, ఇది ధర్మం, ఇది ఒక జీవన విధానం హిందుత్వం అంటే. కాబట్టి అటువంటి ఆ ఉండేటటువంటి ఆ సాక్షాత్తు Valmiki మహర్షి Ramayana ఆన్ని ప్రాణంగా ప్రతిపాదకంగా తీసుకున్న భాస్కర్ Ramayana లో ఆయన అంటున్నారు చక్కగా, నాయన దశరథ ఏమనుకుంటున్నావయ్యా, రాముడు సాక్షాత్తు ఆయన ఏదో చిన్న బాలుడు కాదయ్యా అని విశ్వామిత్రులు వారు చెప్తున్నారు. ఆయన ఇతడు సర్వ దిక్పాలనక పాలనుడు. రాముడేదో భవిష్యత్తులో ayodhya కి చక్రవర్తిని చేసేస్తాను అనుకుంటున్నావు, ఈయన లోకానికే చక్రవర్తి అయ్యా, సమస్త లోకాల్ని పాలించేవాడు ఈ బాలుడు. ఇతనికి విద్వేషాలు అంటూ ఉండవు, ఈయన గొప్ప ప్రేమ స్వరూపుడయ్యా అంటే Ramayana లో చెప్తారు. అక్కడ ఆయన Ramayana లో విభీషణుడు శరణ శరణు అంటూ రావణుడు తమ్ముడు విభీషణుడు వచ్చి, రామ నన్ను తప్పు నన్ను తప్పుగా అర్థం చేసుకోకు, నా అన్న రావణుడు, నేను మాత్రం దుర్మార్గుడు కాదయ్యా, నీ భక్తున్నయ్యా, నన్ను శరణ శరణ కోరడానికి వచ్చాను, నన్ను రక్షించు, నీ ఆగ్రహాన్ని నా మీద చూపించకు, నన్ను కరుణించు అంటే వెంటనే ఆ ఆయన ఆత్రత్రాణ పారాయణుడు. అంటే ఆర్తిని వింటే చాలు, ఆ గజేంద్రుడు ఆర్తిని వింటే వెంటనే ఆయన పరిగెత్తుకుంటూ సిరికించప్పడు, శంఖ చక్రమం యుగమం చేదు ఈ సంధింపడు, పరివారంబును చేరడు, అభ్రగపతిని బంధింపడు, ఆకర్ణీకాంతర ధమ్మిల్లము జిక్కనొత్తడు, వివాద ప్రోతిత శ్రీకుచోపరి చీలాంచలమైన వేడడు, గజప్రాణ వనోత్సాహి అయి. అంటే గజమ ఏనుగు ప్రార్థించగానే లక్ష్మీదేవి తాలూకు పైటి చెంగు కూడా, నాదా నాదా నా చెంగు నా నీ ఉత్తరీయం కాదు, నీ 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 తువ్వాలు కాదయ్యా, నీ వస్త్రం కాదు, నా పైటి చెంగు అయినా కూడా వెనక్కి చూడకుండా పరుగు పరుగున వచ్చినటువంటి మహానుభావుడు, భక్తుల తాలూకు భక్త వత్సలుడు ఆయన. అటువంటి శ్రీరాములు వారు ఇక్కడ అయ్యా ఆయా వెంటనే విభీషణుడు వచ్చి శరణ కోరగానే వెంటనే సముద్ర జలాలు తెప్పించి, అయ్యా నీ విభీషణ భవిష్యత్తులో లంకా నగరానికి నీవు చక్రవర్తివి, ఇగో ఇప్పుడే నేను చక్రవర్తిగా ప్రకటించేశాను అని రాములు వారు ప్రకటించేశారు. వెంటనే ఆ పక్కనే సుగ్రీవుడు, జాంబవంతుడు, ఆ అంగదుడు, ఆంజనేయులు అంటారు, స్వామి రామ తొందరపడుతున్నావేమో, ఇప్పుడు విభీషణుడు వచ్చి శరణు కోరితే లంకా నగరానికి పట్టాభిషేకం చేసావు, రేపు రావణుడు కూడా వచ్చి రామ తప్పు చేశానయ్యా, తెలియక సీతని అపహరించాను, నన్ను క్షమించు, నీవు ఎవరైనా శత్రువులు వచ్చి క్షమాభిక్ష కోరితే వెంటనే అన్ని మర్చిపోతావట, మిత్రుడిగా చేర్చుకుంటావట, కాబట్టి నన్ను క్షమించు అన్నాడు అనుకో రావణుడు. మరి నువ్వు ఇప్పుడు లంకా నగరానికి విభీషణుడికి ఇచ్చేసావు కదా, మరి రావణుడికి ఏమి ఇస్తావంటే లక్ష్మణ, జాంబవంత, అంగద, ఆంజనేయ, ఒకవేళ రావణుడు కూడా తప్పు తెలుసుకొని పశ్చాత్తాపంతో మనకి శరణ కోరితే మన ayodhya నగరానికి నేను చక్రవర్తిగా ప్రకటించేస్తాను రావణుణ్ణి అంటాడండి రాముడు. ఎంత గొప్ప మాట చూడండి. ayodhya నగరానికి చేస్తాను, నా ayodhya ఉంది కదా, మన ayodhya, రావణుడికి ayodhya ఇచ్చేద్దాం అంటారు. ఎంత ప్రేమ స్వరూపుడు, దయామయుడు, దయాసాగరుడు. కాబట్టి ఇటువంటి ఎన్నో గుణాలు రాములు వారిలో. అటువంటి రామచంద్రమూర్తి ఆయన అటువంటి దివ్యమైనటువంటి గుణాలతో ఉండి మన దేశానికి ఇవన్నీ తెచ్చారండి. అటువంటి రాములు వారిని ఈరోజు ఒక ప్రపంచంలో ఏ ఏ మతాలు చూసుకున్నా మానవులు మాత్రమే పూజించే మతాలు అని రాముని వారిని మనుషులు మాత్రమే పూజించారు స్వామి. పక్షులు రాముని పూజించాయి. పక్షులు జటాయువు, సంపాతి రామ సేవ చేసి తరించాయి. అలాగే హనుమంతులు అంటే పెద్ద పెద్ద కోతులు ఉంటాయి కదా, హనుమంతులు అంటాం. హనుమంతులు రాముడి సేవలో, ఉడుతులు రాముడి సేవలో, కోతులు రాముడి సేవలో, ఆ జాంబవంతుడు వగైరా ఎలుగుబంటు జాతి, ఎలుగుబంటి జాంబవంతుడు, ఎలుగుబంటులు కూడా రాముడి సేవ చేశాయి. అంటే రాముడి సేవ అందరూ చేసి తరించారు. కాబట్టి ఎంత ఈ లోకమంతా కూడా అంతా రామమయం, ఈ లోకమంతా రామమయం అని మనం మహాత్ములు పొగిడారు. కాబట్టి రాముణ్ణి ఏదో ఒక మతానికి ఆపాదించుకుంటే కాదంటారు. శ్రీరాముడు శ్రీరాముడు ఒక రెల్లి కులములో పుట్టేటటువంటి, గమనించాలండి. మన inews ద్వారా మేము హిందువులందరినీ పదే పదే ప్రేమపూర్వకంగా మేము కోరుతున్నాం. ఈ రోజు మనకి కులాలు మనం పెట్టుకుంటూ ఒకరు గొప్పవారు, ఒకరు తక్కువవారు, ఎవరు గొప్పవారు ఎవరు తక్కువవారు కాదు, అందరూ గొప్పవారే. భారత హిందూ సనాతన ధర్మంలో అన్ని కులాలు గొప్పవే, అందరూ మహాత్ములే. రెల్లి కులంలో పుట్టినటువంటి శబరి ఎంగిలిపళ్ళు తిన్నాడండి రాముడు. శబరి మాకు ఎంగిలిపళ్ళు ఎవరిచ్చారు? ఋషులు ఇవ్వలేదు, నా తల్లి కౌసల్య ఇవ్వలేదు, నా తండ్రి గారు ఇవ్వలేదు, పంచపక్ష పరమాణాలు పెట్టినటువంటి వేద పండితులు నాకు ఇవ్వలేదే, నువ్వు ఇవ్వడం ఏంటి అన్నాడా రాముడు. ఆనందంగా స్వీకరిస్తూ అత్యంత భక్తియుక్తానాం నైవ శాస్త్రం నచ క్రమ అన్నాడు ఆయన. నాకు భక్తి కావాలయ్యా, ఈ శాస్త్రాలు ఈ పద్ధతులు నాకు అక్కర్లే, నాకు భక్తికి నేను దాసుడిని అన్నాడు రాముడు. అలాగే Valmiki మహర్షి ఒక ఆటవికుడు, ఎస్టీ షెడ్యూల్డ్ ట్రైబ్. అలాంటి Valmiki మహర్షి ఆ Valmiki ని ఆదరించాడు రాముడు, Valmiki ని పూజించాడు. సీతమ్మ వారు వారి ఆశ్రమంలో ఆశ్రయాన్ని పొందింది, వారి చేతుల్లో లవకుశులు పెట్టింది. ఒక ఎస్టీ ఈ రోజు మనం ఏదైతే తక్కువ అనుకుంటున్నామో, కొంతమంది తక్కువగా చూస్తున్నారో, అటువంటి ఎస్టీ కులంలో పుట్టినటువంటి వర్ణ వ్యవస్థలో ఉండేటువంటి ఎస్టీ ఆయనకు చెందినటువంటి ఆయనకి ఆ లవకుశుని అప్పగించి మొట్టమొదటిసారి ఈ లోకానికి లవకుశుల ద్వారా Ramayana కావ్యాన్ని ప్రపంచానికి దిశానిర్దేశం, ప్రపంచానికి ఆయన ప్రచారం చేయడానికి లవకుశుల ద్వారా Valmiki మహర్షి అందించారు. అలాగే గుహుడు ఒక బెస్త, అంటే చేపలు పట్టుకున్నటువంటి అగ్ని క్షత్రియులు అంటాం కదండి, చేపలు పట్టుకుని ఆయన కౌగులించుకున్నాడు, ఆయన ఆయన్ని పడవలో కూర్చున్నాడు. ఇలాగ మనం చెప్పుకుంటూ పోతే శ్రీరాముల వారు కోతులేంటి, వాళ్ళేంటి, వీళ్ళేంటి, అందరూ అందరూ కూడా ఆయనకు ఒకటే. ఎందుకంటే రామతో రామ పరబ్రహ్మ స్వరూపం. రాముల వారికి ఎటువంటి విభేదాలు లేదు. మనం పెట్టుకుంటున్నాం ఈ రోజు విభేదాలు. అన్ని వర్గాల్ని అందరినీ కూడా ప్రేమించి అందరి హృదయాలు కూడా దోచుకున్నటువంటి చూరగొన్నటువంటి దివ్యమైన అవతారం రామావతారం. కాబట్టి ఏడో అవతారం ఎందుకు వచ్చింది అన్నారే, సమాజం ఎలాగ ఉండాలో, సమాజంలో తరతర భేదాలు లేకుండా ఆ ఎలాగ అందరినీ హక్కుని చేర్చుకోవాలో అన్నీ రాముని చూసి నేర్చుకోవాలని. అందరినీ అన్ని సమాజంలో ఎంతమంది వర్గాలు ఉన్నారు, ఏ ఏ కులాలు ఉన్నాయో, ఏ ఏ విభాగాలు ఉన్నాయో, ఏ ఏ సమాజాలు ఉన్నాయో, దూరం అయిపోయిన సమాజాలు ఎప్పటికీ అంటరాని వాళ్ళని వాళ్ళని వీళ్ళని ఇలాంటి తప్పుడు ఆలోచనతో సమాజం అక్కడక్కడ ఉండొచ్చు ఇప్పటికీ కూడా. దయచేసి Ramayana రాముడు ayodhyaలో ప్రతిష్ఠ జరుగుతున్నటువంటి రాముడు సాక్షిగా మేము కోరుతున్నామండి, ఇలాంటి విభేదాలు రాముడికి లేవు. అలా విభేదాలతో ఉండేవాడు రామభక్తుడు కానే కాడు. నా కులం గొప్పది, వారి కులం తక్కువ, చెడ్డది, హీనము, ఆయన హీన జాతి, నేను ఉన్నత జాతి అనుకునేవాడు రామభక్తుడు కానే కాడు. అలాగైతే రాముల వారు ఎంగిలి పళ్ళు తినరు.
రైట్ స్వామీజీ, ఇప్పుడు ప్రాణ ప్రతిష్టకు సంబంధించి ఇక్కడ ఒక అంశంపై అందరికీ కొన్ని కొన్ని సందేహాలు ఉన్నాయి. ముఖ్యంగా ఆగమ శాస్త్ర ప్రకారం ఇవన్నీ జరుగుతున్నట్లయితే ప్రాణ ప్రతిష్టకు ముందు జరిగిన క్రతువులన్నీ కొంతమంది ఒక దంపతులు నిర్వహిస్తున్నవైనా మనం చూస్తున్నాం. ఇప్పుడు ప్రాణ ప్రతిష్ట సైతం దంపతులే నిర్వహించాలని చెప్పి కొంతమంది వాదిస్తున్నారు. దీని ప్రకారం చూస్తే మోదీ అనర్హుడని మరికొంతమంది విమర్శిస్తున్నారు. దీన్ని ఏ విధంగా చెప్తారు? అసలు ఆగమ శాస్త్రం అంటే ఏంటి? ఆగమ శాస్త్రం ఏం చెప్తుంది? మీ వివరణ ఏంటి?
చాలా చాలా మందికి ఈ విషయాలు అనవసరమైనటువంటి ఆ రాద్ధాంతాన్ని చేయడానికి వారికి ఒక ఆనందం అండి. వాస్తవంగా వాస్తవముగా అక్కడ ayodhyaలో జరుగుతున్నటువంటి ayodhya తీర్థక్షేత్ర ట్రస్ట్ కు చెందినటువంటి చాలా మంది దంపతులు కూర్చొని కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. దంపతులు స్త్రీమూర్తులు లేకుండా అక్కడ ప్రతిష్ఠ జరగడం లేదు. చాలా మంది రామ సేవకులు అక్కడ కూర్చొని కార్యక్రమాల్లో ఉన్నారు. యజ్ఞాలు చేస్తున్నటువంటి ఎంతో మంది పండితులు, ఆ తీర్థక్షేత్ర ట్రస్ట్ కు చెందినటువంటి కుటుంబాలు, రాముడికి సేవ చేసినటువంటి ఎంతో మంది రామ వంశస్థులు కూడా ఈరోజు ఈ ప్రాంతాల్లో ఉన్నారు. వాళ్ళ కూడా ఆహ్వానించడం జరిగింది. శ్రీరో శ్రీరాముల వారి వంశములో ఏదైతే ఉన్నారో, సుప్రీంకోర్టు ఎవరైనా ఉన్నారంటే కొంత కొన్ని కుటుంబాలు వెళ్ళి మేము రామ వంశస్థులమని వారు శాస్త్రీయంగా వారు చక్కగా ఆధారాలతో చూపించారు. వాళ్ళందరూ ప్రతిష్టలో ఉన్నారండి. అయితే మోదీ గారు ఏంటంటే చూడండి, ఎవరైనా ఒక పెద్ద ప్రతిష్ఠ జరిగేటప్పుడు ఎవరైనా స్వామీజీలు ఎవరైనా వస్తే అక్కడ వాళ్ళు చెయ్యి వేసి ప్రతిష్ఠ చేస్తారు.
స్వామీజీ వచ్చారు, లేకపోతే పీఠాధిపతులు ఇచ్చారు, లేకపోతే మహాత్ములు ఇచ్చారు, యోగి పొంగవులు ఇచ్చారు, వారి చెయ్యి వేయండి, వారి చేతులతో ప్రతిష్ఠ చేయండి అంటారు. అలాగే మోదీ గారు కూడా జరిగినటువంటి అన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి ఇక్కడ. కానీ మోదీ గారు ఏమో భారతదేశంలో పుణ్యక్షేత్రాలు, ఆసేతు హిమాచలం అన్ని క్షేత్రాలని వారు ఆ దైవ దర్శనాలు చేస్తున్నారు. అంటే అర్థం ఏంటండి, వారు ఆ సుముహూర్తంలో వారి చెయ్య కరకమలములు ఆ చెయ్య పడుతుంది. అక్కడ జరిగే కార్యక్రమాలన్నీ కూడా చాలా మంది దంపతులు ఉండి చేస్తున్నారు. ఎక్కడ ఒక్కరు అక్కడ సాధువులు సన్యాసులు మాత్రమే లేరు, సాధువులు ఉన్నారు, సన్యాసులు ఉన్నారు, పీఠాధిపతులు ఉన్నారు, సాధు సంతులు ఉన్నారు, అలాగే అక్కడ వేద పండితులు, వారి కుటుంబాలు కూడా అందరూ ఉండి జరిపించేటటువంటి కార్యక్రమం. ఏదో ఆంధ్రప్రదేశ్ లో జరిగేటట్టుగా ఆ అక్కడ ఏదో కొంతమంది నాయకులు ఉన్నారు, వారి ఉన్నా కూడా తీసుకుని వెళ్ళరు. మోదీ గారికి చిన్నప్పుడే ఆయన ఆయన యుక్త వయసులోనే దేశం కోసం వారు భార్యను త్యాగం చేశారు. ఆయన త్యాగం చేశారు. ఏదో ముసలితనంలో వదిలే విడిచిపెట్టేసి రావడం వానప్రస్థులుగా మారిపోలేదు మోదీ గారు. వానప్రస్థం అంటే బిడ్డలకి వివాహాలు చేసేసి ఏదో ప్రశాంతంగా గడుపుదాం అనుకునే వ్యవస్థ అది. అది కాదండి. ఆయన దేశం కోసం నాకంటూ ఒక కుటుంబం ఉంటే, నా బిడ్డలు ఉంటే స్వార్థం అనేది రావచ్చేమో. ఈరోజు మనం దేశంలో మనం చూస్తున్నాం స్వామి, ఆ నాయకుడి తర్వాత వారి బిడ్డలు, వారి కొడుకు, వారి మనవడు, వాళ్ళే ఈ ప్రజాస్వామ్యంలో ఒక పక్క ప్రజాస్వామ్యం అంటాం, మళ్ళీ ఇందులో రాజరికమే. నా తర్వాత ముఖ్యమంత్రి నా కొడుకే కావాలి, నా మనవడే కావాలి, ఇలా మనం చూస్తున్న అనేక రాష్ట్రాల్లో ఇలాంటి స్వార్థ పూరితమైనటువంటి ఆలోచన నాకు రాకూడదు. కాబట్టి నిష్కల్మషమైన నిష్కలంకమైన సేవ, నిష్కల్మషమైన సేవ, త్యాగబుద్ధితో నేను చెయ్యాలి అనే ఆలోచనతో ఇద్దరు అనుకున్నారు. ఆమె ఆ జశోద బెన్న కూడా సహకరించింది. ఆమె ఒక టీచర్ గా చేస్తూ ఆమె శాశ్వత జీవితాన్ని గడుపుకుంటూ ఉంది. కాబట్టి అటువంటి ఆయన త్యాగమూర్తి, త్యాగం చేసుకున్నారు. కాబట్టి ఆయన అన్ని విధాలుగా అర్హుడే. ఆయనేమి వేరే ఆలోచనతో ఏదో భార్య గొడవలు అయిపోయో లేకపోతే కొట్లాట్లు అయిపోయి కొంతమంది వెళ్ళిపోతారు. అది అలాంటి సంఘటన మోడీ గారు కాదు. కాబట్టి త్యాగధనులు ఇద్దరు, ఇద్దరు భార్యాభర్తలు కూడా ఆ వారు గొప్పతనం, వారి గొప్ప ఆలోచనతో ఈ దేశం కోసం త్యాగం చేశారు. కాబట్టి అన్ని విధాలుగా అర్హుడు. ఆయన సుముహూర్తంలో అభిజిత్ లగ్నంలో పన్నెండు గంటల తర్వాత వారి చెయ్యి కూడా వేసి ప్రతిష్టా కార్యక్రమంలో వారు వేద పండితులతో సహా జరుపుతారు.
స్వామి, ఇక్కడ మరొక అంశం స్వామి, బాలరాముడు అంటే ఐదు సంవత్సరాలు కలిగినటువంటి బాలరాముని విగ్రహం మనందరికీ ముందు కనువిందు చేసింది, అది మనం చూస్తున్నాం. కానీ విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కంటే ముందు రాములు వారి కళ్ళకి ఏదైతే గంతలు